హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి పిక్ చూసారు కదా, ఇదండి మోడల్ అయితే కస్టమరు నాకు పంపించారు ఈ మోడల్ స్టిచ్ చేయమని చెప్పి బ్లౌజ్కి. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ని మార్కింగ్ అంతా చేసిన తర్వాత ఇలా నెక్ని అయితే ఎలా మార్కింగ్ చేసుకోవాలో సింపుల్గా చూడండి. ఇది స్క్వేరు డ్రా చేశాను కదా, ఇది నార్మల్ నెక్ అయితే డీప్ ఇంత ఉంటుంది, దానికి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను చూడండి. ఇది ఇలా ఇటువైపు షోల్డర్ మీద కొంచెం కిందకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి ఈ విధంగా డ్రా చేసుకొని కిందకు వచ్చేసరికి నెక్లెస్ మోడల్లో ఇలా మనం ఈ షేప్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత దాన్ని అయితే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు అది నెక్ బ్యాక్ పార్ట్ కదా, ఇప్పుడు ఇదైతే పైపింగ్ అయితే రెడీ చేసుకోవాలి. ఇది పైపింగ్కి వన్ ఇంచ్ అయితే వెడల్పున్న క్లాత్ పీస్ని క్రాస్గా కట్ చేసుకొని ఈ విధంగా ఆ ముక్కలన్నీ కూడా అటాచ్ చేసుకోవాలి. ఈ మిడిల్లోకి థ్రెడ్ పెట్టేసేసి ఈ విధంగా మనం పైపింగ్ని అయితే రెడీ చేసుకోవాలండి. ఇలా వన్ సైడు పైపింగ్ పక్కకు వచ్చేలాగా మిగతా క్లాత్ అంతా కూడా పక్కకి థ్రెడ్ పైపింగ్ వేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ప్రాసెస్లో అయితే ఇలా మనం పైపింగ్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ఇది మొత్తం స్టిచ్చింగ్ వేసేసిన తర్వాత దీన్ని అయితే చూడండి నేను చూపిస్తున్న విధంగా ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. కరెక్ట్గా పాదం అంచు ఉండేటట్టుగా చూసుకుని కటింగ్ చేసేసుకోవాలి. ఎందుకనంటే మనం అది మొత్తం నెక్ మీద పెట్టి స్టిచ్ చేసేటప్పటికి ఎక్కువ తక్కువ హెచ్చు తగ్గులు ఉందనుకోండి, అదేమవుతుందంటే నెక్ కూడా రౌండ్ అనేది మన ఎంత మనం ఏ విధంగా కట్ చేసామో ఆ విధంగా అయితే రాదు. కాబట్టి మనం నీట్గా కట్ చేసినట్టుగా రావాలి అంటే కనుక దీన్ని కూడా మనం కరెక్ట్గా పాదం ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీని మీద నెక్ మీద పెట్టేసేసి స్టిచ్ చేయాలి. చూడండి లైనింగ్ మీద పెట్టేసి ఇప్పుడు దీనికి నేను స్టిఫ్గా ఉండటం కోసం అయితే క్యాన్వాస్ వేయలేదండి, ఓన్లీ లైనింగ్ కొద్దిగా అటాచ్ చేశాను నెక్కి. ఇప్పుడు దీనికి ఈ పైపింగ్ని అయితే అటాచ్ చేస్తున్నాను. చూడండి పైపింగ్ థ్రెడ్ కరెక్ట్గా పాదం ఖర్చు ఉండేలాగా మిడిల్లోకి థ్రెడ్ పక్కకే స్టిచ్చింగ్ పడుతుందండి. సూది అనేది ఓన్లీ థ్రెడ్ పక్కనే పడేలాగా, మిగతాదంతా కూడా యువతల వైపు ఖర్చు ఎక్స్ట్రా వదిలేసేసి కరెక్ట్గా మనం ఎంతైతే అది పాదం ఖర్చు కట్ చేసుకుంటామో అప్పుడు దానికి మనం రెండు సమానంగా పెట్టేసరికి ఈ నెక్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మీరు ఎప్పుడు కూడా దాన్ని కటింగ్ చేసుకుంటేనే ఆ నెక్ అనేది నా కరెక్ట్గా అయితే వస్తుంది. నేను కూడా అది కట్ చేయకుండా వేసినప్పుడు నెక్కు కొంచెం కరెక్ట్గా అయితే వచ్చేది కాదు. కాబట్టి మనం ఏం చేయాలంటే దాన్ని మనం పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసేసుకొని ఎంత లెంత్ అయితే పెట్టుకుంటామో అంత ఇలా మనం అటాచ్ చేయాలి. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండిటికి ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసేసుకొని ఉల్టాగా వేసుకోవాలి లైనింగ్ని. పైపింగ్ కింద ఉండాలి, ఓకేనండి. పైపింగ్ కింద ఉండి ఈ విధంగా నేను ఇటు సైడ్ షోల్డర్ మీద ఎందుకు వేస్తున్నానంటే ఇది క్లాత్ కొంచెం ముడుచుకుపోతుంది, ఈ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఇలా షోల్డర్ మీద స్టిచ్ చేశాను. ఇప్పుడు దీని మీద మనం రెండు కూడా మనకి నెక్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట ఇలా వేసుకోవటం వల్ల. ఇప్పుడు దీని మీద మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. అది దేని మీద ముందు వేసిన స్టిచ్చింగ్ ఉంటుంది కదా, పైపింగు అటాచ్ చేస్తాము, అదే స్టిచ్చింగ్ మీద మనం స్టిచ్చింగ్ వేసుకుంటే ఇంకా మనం ఏమి ఖర్చు పెట్టుకునే మనకి అది కరెక్ట్గా పెట్టాలి అనేది అది ఏమి ఉండదు. మనం స్టిచ్చింగ్ మీద వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కరెక్ట్గా ఉండేటట్టుగా చూడాలి. కరెక్ట్గా చూసుకొని సైడ్లు లోపలికి వెళ్ళిపోకుండా కరెక్ట్ యువతలకి వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా అటాచ్ చేయాలండి. లేదంటే హెచ్చు తగ్గులు వస్తుంది, తర్వాత లైనింగ్ ఎక్కువ ఉంటుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ తక్కువ ఉంటుంది. కాబట్టి మనం సరి చేసుకుంటూ ఈ విధంగా అటాచ్ చేసేయాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత పైన ఇప్పుడు మిగిలిన ఖర్చుని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని మనం రివర్స్ వేసుకోవాలి. లోడ్ పైపింగ్, లోడింగ్ పద్ధతిలో పైపింగ్ కూడా పైపింగ్ ఇలాగే వేసుకుంటారండి. సేమ్ ఇదే విధంగా అయితే లోడింగ్ పద్ధతిలో పైపింగ్ వేసుకోవాలి. ఇది నెక్కి మనం ఇంతవరకు వదిలేస్తే ఇంక ఇది పైపింగ్ బ్లౌజ్ అయితే అవుతుంది. కాకపోతే దీనికి మోడల్ చూపించాను కదా పిక్లో, పైన ఎక్స్ట్రా మళ్ళీ మనం ప్యాచ్ లాగా అయితే వేయాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ వేసేసి పైన అయితే గోరుతో రఫ్ చేయాలండి. లేకపోతే మనం పైన మళ్ళీ స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ కనిపించదు, క్లాత్ ఎక్కువ వచ్చేస్తుంది. కాబట్టి గోరుతో కంపల్సరీగా ఈ విధంగా రఫ్ చేసుకోండి. ఇప్పుడు పైన స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ రెండు ఫోల్డింగ్ లాగా పడకుండా నీట్గా పైపింగ్ యువతలకు రావాలి. ఈ పైన క్లాత్ మీద మనం స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ పక్కనే వేసుకోవాలండి, చాలా నీట్గా పక్కకు వేసుకుంటేనే కొంచెం నీట్గా, చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది పైపింగ్కి క్లాత్కి మిడిల్లో అయితే అస్సలు వేయకూడదు, క్లాత్ మీద వేయాలి, బ్లౌజ్ మీద వేసుకోవాలి కొద్దిగా, అది కూడా అలానే ఎక్కువ వేయకూడదు. అలా సైడ్కి పక్కకు వచ్చేలాగా నీట్గా అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లైనింగ్ అయితే అటాచ్ చేసేయాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడా అటాచ్ చేసేసుకొని ఇప్పుడు నడుము కూడా బ్యాక్ డాట్స్ వేసేసుకోవాలి. డాట్స్ వేసిన తర్వాత పైపింగ్ వేసుకోవాలి. ఇది ఇలా మొత్తం అంతా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఖర్చు కట్ చేసేసుకోవాలి.
ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. షోల్డర్ మీదకి డాట్స్ వేసుకోవాలండి. షోల్డర్ మీద మిడిల్లోకి వచ్చేలాగా డాట్స్ వేసుకోండి. నడుం డాట్స్ అండి, షోల్డర్ మీద కాదు, షోల్డర్ స్ట్రైట్గా వచ్చేలాగా. ఓకేనండి. ఇదిగోండి, ఇలా స్ట్రైట్గా నడుం దగ్గర డాట్స్ షోల్డర్కి మిడిల్లోకి రావాలి. ఈ విధంగా స్ట్రైట్గా అయితే రావాలి. నడుం దగ్గర ఈ విధంగా ఒక పావించు పావించు అంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఒక డాట్ వేసుకోవాలి. ఈ విధంగా మనం డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీనికి పైపింగ్ కోసం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ పీస్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలా అటాచ్ చేసేయాలి. ఇది నడుం బెల్ట్ వేసుకోకుండా పైపింగ్ ఫినిషింగ్ కోసం అండి, నీట్గా ఉంటుంది బ్యాక్ పార్ట్ కాబట్టి ఈ విధంగా పైపింగ్ వేసుకోవాలి. ఇలా అయితే ఫోల్డ్ చేసి ఇందులో మిడిల్లోకి థ్రెడ్ పెట్టేసేసి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా అయితే పైన మళ్ళీ నీట్గా పైపింగ్ని పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా లోపల వైపుని ఈ ఖర్చుని మనం హెమ్మింగ్ చేసుకున్న అంచు కుట్టేసేసి హెమ్మింగ్ చేసుకున్న పర్వాలేదు, లేదంటే ఇలా స్టిచ్చింగ్ అయినా వేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి హెమ్మింగ్ చేసే పని ఉండదండి, ఈ విధంగా స్టిచ్ చేసేసుకుంటే. ఇప్పుడు front part, back parts, shoulders join చేసి ఇలా షోల్డర్స్ అయితే మొత్తము ఇది మొత్తం అంతా వీడియో అయితే చూ చేయలేదండి, ఓన్లీ ఇది ఒక్కటే చూపిస్తాను. తర్వాత ఫైనల్గా అయితే బ్లౌజ్కి మోడల్ ఏ విధంగా ప్యాచ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, ఇదిగోండి హ్యాండ్స్కి నేను ఈ విధంగా పైపింగ్లా వేసాను, కింద పైపింగ్ వేసాను. దీనికైతే ఓన్లీ బోర్డర్ వచ్చింది, దీనికి లోడ్ పైపింగ్ వేసేసాను కదా. ఇప్పుడు పైన ఎలా వేసానో చూపిస్తాను. హ్యాండ్స్కి నార్మల్గా మన నెక్ ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగా అయితే వేసేసుకోవాలి. ఇలా దీన్ని ఈ స్టిచ్చింగ్ అదే పైపింగ్ పైపింగ్ని దీని మీద పెట్టేసేసి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఖర్చు లోపలికి వెళ్ళిపోయి పైపింగ్ పైకి ఉండేలాగా ఇలా దీని మీద అయితే స్టిచ్ వేసేసానండి.
ఇక్కడ కటింగ్ అనేది లేదు కాబట్టి మనకి కావాలంటే ఈ కుట్టు ఇప్పేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం లూజ్ కుట్టు పెట్టి వేసేసాను. ఇలా ఈ బోర్డర్ ఇచ్చారు, శారీకి బోర్డర్ వచ్చింది కదా, ఆ బోర్డర్ని అటు ఇటు కూడా ఇలా గ్రీను క్లాత్ పైపింగ్ అయితే ఈ హైలైట్ చేశాను. ఈ విధంగా దీన్ని ఇది తర్వాత హ్యాండ్స్ కూడానండి, హ్యాండ్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ కట్ చేశాను. వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే పైకి ఎక్కువ పెట్టి కటింగ్ చేసుకుంటాం కదా ఈ లైనింగ్ కన్నా, దాని మీద నేను కొంచెం ఎక్కువ పెట్టి కటింగ్ చేశాను. దానివల్ల ఇక్కడ ఫోల్డ్ చేసినా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా అయితే లైనింగ్కి దానికి కూడా సరిపోయింది. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పైన పైపింగే కనిపించాలి, ఖర్చు లోపలికి వెళ్ళిపోవాలి. ఈ విధంగా దాని మీద స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా వచ్చేసింది కదా. అలా ఇలా అయితే స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ ఒరిజినల్ని క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండు కలిపి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసిన తర్వాత పైన ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. చూసారా, ఇది ఇలా అయితే సరిపోయింది క్లాత్. ఇప్పుడు ఇది షో మనం బ్లౌజ్కి అయితే స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ప్యాచ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను, చెప్తానండి. ఇదిగోండి ఇలా ముప్పావు ఇంచు అయితే తీసుకోవాలండి, మరి వన్ ఇంచ్ కాదు, హాఫ్ ఇంచు కాదు, ముప్పావు ఇంచు క్లాత్ పీస్ని ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్ ముక్కలు తీసుకున్న తర్వాత ఈ వీటిని అన్నిటిని కూడా అటాచ్ చేసుకోవాలి. మనకి ఎంతైతే సరిపోతుందో చూసుకొని అంచనాగా దాన్ని బట్టి మనం తీసుకోవాలి. ఇదిగోండి ఇలా వన్ ఇంచ్ కూడా కాదు, కొంచెం తక్కువగా అయితే తీసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ని అయితే రెడీ చేసేసుకోవాలండి. పైపింగ్ చూసారుగా, పైపింగ్ వేసేసాను ఫస్ట్. తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఈ పైన ప్యాచ్ లాగైతే లైన్గా వేసుకోవాలి. అది ఇది ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయట్లేదు, ఉక్సులు పట్టే వైపు నుంచి ఈ ఇటు కొంచెం ఇక్కడ మళ్ళీ క్రాస్ తిరగాలి కదా, ఇది లోపలికి పై చెంగు కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి లెఫ్ట్ సైడు ఇది కొంచెం అవతలకు వేస్తున్నానండి. చూడండి ఇక్కడ స్టార్ట్ చేశాను. ఇది మనం పైపింగ్ వేసాం కదా, పైపింగ్కి కొంచెం యువతలకు వేసుకోవాలి. ఒక్క పావు ఇంచు అంటే ఒక హాఫ్ ఇంచ్ అండి, పావు కూడా కాదు, ఒక హాఫ్ ఇంచ్ అయితే గ్యాప్ ఉంచి పైపింగ్కి దానికి క్లాత్ బ్లౌజు కనిపించాలి. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ని, ఒక సైడు ఫోల్డ్ చేసుకుంటూ వేసుకోవాలి. అది క్లాత్ మీద నీట్గా చివరికి రావాలండి. ఇదిగోండి గ్యాప్ చూసారుగా, ఒక హాఫ్ ఇంచ్ అయితే విడిచిపెట్టి వేస్తున్నాను.
ఇలా ఫోల్డింగ్ చేసిన దాని మీద నీట్గా చివరికి రావాలండి. మరి కొంచెం అవతలకు వచ్చిందనుకోండి, లోపలికి వేస్తే అది తర్వాత ఆ ఫోల్డింగ్ అనేది కొంచెం అవతలకి విచ్చు విచ్చులుకున్నట్టు ఉంటుంది, బాగోదన్నమాట ఫినిషింగ్. కాబట్టి చివరికి ఫోల్డింగ్ ఎక్కడైతే వేసామో ఆ ఫోల్డింగే కనిపించాలి, ఫోల్డింగ్ మీద స్టిచ్చింగ్ కనిపించాలి, అట్లా ఉండాలి. క్లాత్ అనేది కనిపించకూడదు. అంత చివరికి వేసుకోండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇది ఇటు సైడ్కి తిరగాలి కాబట్టి మనం కొంచెం ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పాదాన్ని పైకి లేపి తిప్పేసుకోవాలి. ఇప్పుడు కూడా సేమ్ ఆ గ్యాప్ అనేది కరెక్ట్గా మీరు అంచనాగా వేయగలిగితే వేసుకోండి, లేదంటే కనుక టేప్ పెట్టుకొని ముందే మార్కింగ్ చేసుకోండి. టేప్ పెట్టి ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో మార్కింగ్ చేసుకొని అప్పుడు వేసుకోండి. ఈ విధంగా ఇలా తిప్పేటప్పుడు కూడా మనం బ్లౌజ్ని బ్లౌజు ఈ క్లాత్ పీస్తో పాటు క్రాస్ క్లాత్తో పాటు తిప్పకూడదండి. ఓన్లీ సరి చేసుకొని అప్పుడు దాని మీద కొంచెం వేసిన తర్వాత మళ్ళీ ఈ క్లాత్ని తిప్పాలి. బ్లౌజ్ని అయితే తిప్పేసేయకూడదు, ఎందుకంటే మళ్ళీ అది అక్కడ ముడతలా వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ చివరి వరకు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తో నీట్గా పైన ఫోల్డింగ్ మీద నీట్గా అయితే స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి కొంచెం కట్ చేసేసుకొని ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సేమ్ అట్లానే ఇటు సైడు ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా చూడండి, నేను చూపిస్తున్న విధంగా నీట్గా అయితే ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం ఇది ఎంత లెంత్ తీసుకున్నామో తీసుకున్న దానికి ఎంత లెంత్ లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాము. ఫస్ట్ ఎంతైతే స్టిచ్ చేసామో అంత ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా మనకైతే అంతా ఒకటే లెవెల్లో ఒకటే లెంత్లో అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా మళ్ళీ ఇది కూడా సేమ్ చివరికి వేసుకోవాలి. కరెక్ట్గా గ్రీన్ క్లాత్ ఉంది కదా, క్లాత్ ఫోల్డ్ చేసిన దాని మీదే పడాలి, పక్కకు అటు ఇటు కూడా పడకూడదండి. కొంచెం అవతల పడితే అది స్టిచ్చింగ్ మిస్ అవుతుంది, లోపలికి పడితే ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తుంది. అలా కాకుండా నీట్గా చివరికి అయితే వేసుకోండి. ఇక్కడ కూడా చూడండి, ఫోల్డ్ చేసిన తర్వాత ఈ లోపలికి ఖర్చు ఫోల్డ్ చేసి ఇక్కడ సూది కింద దించేసేసి ఇలా పాదాన్ని పైకి లేపి తిప్పేసేయాలి. ఇలా తిప్పేసుకొని చివరికి మళ్ళీ సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
ఇలా నీట్గా అయితే మనం ఈ నీట్గా స్టిచ్ చేస్తేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఈ విధంగా స్టిచ్ చేస్తేనే. ఓకేనండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇదిగో ఇలా ఇక్కడ చివరికి వచ్చేసరికి ఈ సైడ్ కూడా తిప్పేసేసి స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేసుకోవాలండి. మోడలు ప్యాచ్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూసారు కదా, చూడండి. బ్లౌజ్ కూడా కరెక్ట్గా అయితే ఫినిషింగ్ స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇదిగోండి మోడల్ మీకు ఫుల్గా అయితే చూపిస్తాను. ఇది blouse size thirty four thirty four inches అండి. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా వీడియో చేశాను. కావాలి అంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి చూడండి మోడల్ అయితే ఎలా ఉంది. ఇదిగోండి చాలా నీట్గా అయితే ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. నెక్ కూడా రౌండ్ చాలా నీట్గా తిరిగిందండి. ఇది వేసుకుంటే దీని దీని లుక్ అనేది తెలుస్తుంది. ఓకే అండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.